Jaya Reddy. Hello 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 hello. Chiranjeevi Lakshmi Saubhagyavathi Jaya Reddy, Chiranjeevi Gunachaitanya Reddy గారి నిశ్చితార్థం అట్టహాసంగా జరుగుతున్న ఈ శుభవేళ విచ్చేసిన అతిథులకు, పుర ప్రముఖులకు, ఆత్మీయులకు, బంధువులకు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళకందరికీ కూడా, రాజకీయ నాయకులకు, దూర అందరికీ కూడా స్వాగత సుమాంజలి తెలియజేస్తుంది వేదిక. సంగీతం ద్వారా హృదయం తేలికవుతుంది. సంగీతంలో దైవ సాక్షాత్కారం అవుతుంది. నాదాధీనం జగత్సర్వం. భక్తి సంగీతం భగవంతునికి దగ్గర చేస్తుంది. కమ్మని పాటలు గుండెను కరిగిస్తాయి. పిల్లలకు సంగీతం ద్వారా సంస్కారం కలుగుతుంది. హృదయానికి చెవులుంటే జగమంతా నాదమయం. సంగీతం విశ్వభాష, సంగీతం విశ్వశ్వాస. లలిత కళలు సమాజానికి అత్యవసరం. జీవితం సంగీతమమైతే అడుగడుగునా పాటల పంటలే. అలాంటి మంచి పాటలు వినిపించడానికి సరస్వతి మూర్తులు, సచ్చరిత్రులు, సన్మిత్రులు, గౌరవనీయులు వినోద్ బాబు గారు, రామాచారి గారు విచ్చేసి ఉన్నారు. వీరినోద కూడా కొమాండూరి రామాచారి గారు వేచి ఉన్నారు. వారు మంచి సంగీతాన్ని వినిపిస్తారు మీ అందరికీ కూడా. వారికి ఒకసారి గట్టి చప్పట్లు కొట్టి మీరంతా ఆహ్వానం పలకాల్సిందిగా మనం చేస్తున్నాం. గౌరవనీయులు సౌజన్య సౌశీల్య మోహనులు, ఉద్భాతృత జీవనులు భట్టి విక్రమార్క గారు వారి కార్యక్రమంలో విచ్చేసి వధూవరులను ఆస్వాదిస్తున్నారు. చాలా సంతోషం. సుమ సౌరభాలతో గుబాళించగా జగతి విజయములు మీకు వరింప, మీ జీవితాన కలుగు పురోగతి అని, చెల్ల చెల్లని వెన్నెల కాంతులు భవిష్యత్తుకు బంగారు బాటలు, ప్రగతికి పరమ సోపానాలు, వినూత్న శోభతో మీరు విరాజిల్లాలని చాలా మంది రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి వధూవరులను ఆస్వాదిస్తున్నారు. కాబోయే వధూవరులు జయారెడ్డి గారు, గుణ చైతన్య రెడ్డి గారు చాలా ఆనందంగా సంతోషంగా మనకందరికి దర్శిస్తున్నారు, కనిపిస్తున్నారు. చాలా సంతోషం. వారికి బ్రాహ్మణోత్తములు, వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య ఈ నిశ్చితార్థ కార్యక్రమం ఆశీర్వచనం అందించారు. వాగర్ధముల వలె కలిసి ఉండే ఆదర్శ దాంపత్య జీవనులు, శృతుల వలె అన్యోన్యంగా కలిసిమెలిసి నడయాడే ఆలు మగలు గౌరవనీయులు శ్రీ తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు.
ఓం యోపాం పుష్పం వేద
పుష్ప
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ పశుమాన్ చంద్రమా వా అపాం పుష్పం
ఆవా
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేదాయుప
వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
భవతి. పుష్పావదే ప్రసోవదే ఫలినేరఫలా ఉత
అశ్వా ఇవ సచిత్వరేర్వేరుధ
అశ్వా ఇవ శరత్వరేర్వేరధ పారయిష్ణవః
ఆయనే they పరాయణే దూర్వారోహంతు పుష్పిణేః
హృదాశ్చ పుండరీకాని గృహ సానో దేవీ సుహవా శర్మ యచ్చతు.
చ పుండరీకాని సముద్రస్య గ్రహా ఇమే
ఆరుషమంతరభూః ధ్రువస్తిష్టా విచాచలిః విశస్వా సర్వా వాంఛन्तు మాత్మద్రాష్టమతిభ్రశతు ధ్రువాద్యో ధ్రువా పృథివీ
ఆత్వాహార్షమంతరభూః విశస్వా సర్వా వాంఛందు ధ్రువం విశ్వమిదం
విశ్వమిదం జగతో
ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయం ఇహైవైధిమావ్యధిష్టాః పత ఇవా విచాచలైః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రముదారయ అభితిష్టమృతన్యతః అతరే సంతు
ధ్రువో రాజా విషామయో పర్వత ఇవావితాచలిః ఇహ రాష్ట్రముదారయ అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ
అపః క్షేత్రాణి సంజయన్నో
ఇంద్ర ఏనమధేదరదో
ధ్రువం ధ్రువేణ హవిషా అధిబ్రువన్.
తస్మై దేవాధిబ్రువన్
అథ వేద ఆశీర్వచనం. అక్షతాన్ని స్వీకురు, అక్షతాన్ని స్వీకురు. ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భగధేనైవైనం
ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవేనం ప్రణయతే
ప్రణయతి.
బ్రాహ్మణ ఆరుషేయముద్ధరే
బ్రాహ్మణో why సర్వా దేవతాః
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవేనందదాభిరుద్ధరతి.
యావదేర్వై
యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవితి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా
బ్రాహ్మణే వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న
శ్రీలం
శ్రీలంగీర్తయే దేత ఏవ
శ్రీలంకీర్తయే దేత
ఏవ
దేవతా ప్రీణాతి. యాయ సర్వస్తోమాతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య చిత్తే సర్వమేవ తేనా సర్వం జయతి.
పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమో రాత్రముత్తమహర భవతి సర్వస్యాప్తి సర్వస్య చిత్తే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యవినిగమో భవతి శతమితి శతం ఘమాయుర్మరుతేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం
సంజీవ శరదో వర్ధమాన ఇత్యవినిగమో భవ శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం నితం శతం దీర్ఘమాయుః.
అగ్నే యశస్విన్ యశసేమర్పయేంద్రావతీమపచితే
యశసేమర్పయేంద్రావతీమపచితే మిహావహ మూర్ధా పరమేష్టి సువర్చా సమానాన తమశ్లోకో అస్తు.
అయం మూర్ధా పరమేష్టి సువర్చ ఆసమానానాముత్తమ శ్లోకో అస్తు.
శతమానం భవతి
శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతి
శతాయ పురుష శరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి.
వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
సీతారామచంద్రస్వామినః కృపా కటాక్ష సిద్ధిరస్తు.
రస్తు.
తథాస్తు.
సత్యాः సంతు యజమానస్య కామాః.
యజమానస్య కామ
రోచనో రోచమానः శోభనः శోభమాన కళ్యాణః.
రోచమానః శోభనః శోభమానః.
గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు నూతన వధూవరులకు ఆశీర్వదిస్తున్నారు. మీ జీవితం కొత్త శాంతితో నిండి సరికొత్త శుభాలతో పండి గతానికి వేడుకోలు, ఆగతానికి ఎదుర్కోలు, అంత చల్లగా ఉండాలని దైవానికి వేడుకోలు. గడిచిన వత్సరాలకు నమస్కారం, రానున్న సంవత్సరాలకు స్వాగత సుమారం, మీ మనుగడలో జరగాలి సుఖ సంతోషాల ఆవిష్కారం అంటూ గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, మిగతా రాజకీయ నాయకులందరూ కూడా కాబోయే వధూవరులకు ఆశీర్వదిస్తున్నారు. జయారెడ్డి గారి, గుణచైతన్య రెడ్డి గారి నిశ్చితార్థం అట్టహాసంగా జరుగుతున్న ఈ శుభవేళ వారి రాక ఎంతో ఆనందదాయకం. ఖుషీ సే బీతే హర్ దిన్ హర్ సుహానీ రాత్ హో, जिस तरफ आपके कदम पड़े वहां फूलों की बरसात हो, बार बार ये दिन आए, बार बार ये दिल गए, तुम जियो हजारों साल, यही है हमारी दुआ అంటూ ఆర్జు అంటూ ఆశీర్వదిస్తున్నారు రాజకీయ నాయకులంతా కూడా. మీరందరూ కూడా నిండు మనసుతో ఆ ఇరువురు నూతన వధువులను ఆశీర్వదించండి. మంచి మనసుల మహిత జీవనంలో సౌమ్య భావనలు, రాజకీయ నాయకులు, ప్రజాహృదయ పరిజ్ఞాతలు, ప్రజాపాలన అందిస్తూ ముందుకెళ్తున్నటువంటి నాయకులంతా కూడా విచ్చేసి నూతనంగా ఈరోజు నిశ్చితార్థం చేసుకుంటున్నటువంటి జయారెడ్డి గారికి, గుణచైతన్య రెడ్డి గారికి ఆశీర్వదిస్తున్నారు. రబ్ న కరే కభీ తుమ్హే ఖుషియోं की कमी न हो, तुम्हारे कदमों के नीचे फूलों की जमी हो, आंसू न हो तुम्हारे आंखों में, అగర్ హో तो वो ఖుషియోं की నమీ హో అంటూ ఆశీర్వదించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది వేదిక. ఓ గుణచైతన్య రెడ్డి గారు, మీరు కవివై ఆమె కవిత అయి, మీరు పువ్వై ఆమె తావై, మీరు వాక్యమై ఆమె భావమై, మీరు కావ్యమై ఆమె సారమై, మీరు గానమై ఆమె రాగమై, అనురాగంతో ఆనందంతో కృష్ణశాస్త్రి గీతంలా కీరవాణి సంగీతంలా అరమరికలు లేకుండా అలరారి నీవామె కంటికి కాటుకోయి నీ ఇంటికి ఆమె చంద్రిక అయి సాగండని దీవించారు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, వారి మిత్ర బృందం.
సంసారం అనే నాణ్యానికి అలుమగలు ఇరుప్రక్కలు, భార్య బొమ్మైతే భర్త అంకె, ఇరువురు ఒకటైతేనే జీవనం, అదే అందమైన నవజీవన విధానం. పలువురు మెచ్చుకుంటేనే ఆనందం. అలాంటి ఆనంద సాగరంలో లీనమైనటువంటి గౌరవనీయులు పార్వతీ పరమేశ్వరుల మాదిరిగా వాగర్ధ వివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరుల మాదిరిగా కనిపించేటటువంటి జయారెడ్డి గారు గుణచైతన్య రెడ్డి గారికి శుభాశీస్సులు అందజేశారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు.